Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి. ఓయ్ బావా, కొంచెం ఆ మూడీ ఫేస్ మార్చు, చూడలేకపోతున్నా అంది చిన్ను. అంతగా చూడలేకపోతే కళ్ళు మూసుకోవే అని హగ్ చేసుకొని, నీ మీద బెంగైతుందే, నువ్వు అసలు ఇక్కడికి రాకుండా ఉంటే నేను ఓపెన్ అయి ఉండేవాడినే కాదు, డైరెక్ట్గా పెళ్లిలో కలిసి చేసుకునేవాడిని. ఇప్పుడు చూడు వదలాలంటే ఎంత కష్టంగా ఉందో అని తన చుట్టూ ఇంకా బిగిస్తున్నాడు. అబ్బా బావా, నా బోన్స్ చిరిగిపోతున్నాయి అని అరిచింది చిన్ను. విరిగిపోతే పుత్తూరుకెళ్ళి కట్టు కట్టిస్తాలేవే. ఎప్పుడు జాయిన్ అవుతున్నావు కాలేజీకి అన్నాడు ఆదిత్య. మేబీ 1 వీక్ అనుకుంటా బావా. నీ వర్క్ ఎంతవరకు వచ్చింది అంది చిన్ను. టైం తక్కువ, వర్క్ ఎక్కువ అన్నాడు ఆదిత్య. సరే వర్క్ చేసుకో, నేను వెళ్ళి కాఫీ తెస్తాను అంది చిన్ను. అవసరం లేదులే, ఫ్రెష్ అయ్యాక ఒకేసారి వెళ్దాంలే అన్నాడు ఆదిత్య. అప్పుడే సరదాగా గార్డెన్లో వాకింగ్ పూర్తి చేసుకొని వచ్చి కూర్చున్నారు రవి, రాము. భార్యలు కాఫీ తేవటంతో ఇద్దరు తాగి రిలాక్స్ అయ్యారు. పిల్లలు ఇంకా లేవలేదు ఇంకా అడిగాడు రాము. వాళ్ళు ఆల్రెడీ జిమ్ రూమ్లో ఉంటారనుకుంటా అన్నాడు రవి. అప్పుడే పిల్లిలాగా వచ్చింది అతిథి. గుడ్ మార్నింగ్ అంకుల్ అని రవి పక్కన కూర్చుంది. గుడ్ మార్నింగ్ నానా అని రిప్లై ఇచ్చాడు రవి కూడా. రాము వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. రాము మటుకు మార్నింగ్ నానా అని విష్ చేశాడు. ఉషా, జానకి కూడా రావటంతో అబ్బాయి ఇప్పుడు వీళ్ళు కూడా విష్ చేయాలా అని మొబైల్ చూసుకుంటూ కూర్చుంది చూడనట్టుగా. అతిథి నలుగురు ముసలోళ్ల మధ్య ఇరుక్కుంది అన్నట్టు కూర్చొని ఇంకా ఎప్పుడు వస్తారు కిందకి అనుకుంటూనే అరుణ్ రావటంతో అమ్మో వీడు వస్తున్నాడు, వీళ్ళకి గాని చెప్తాడా ఏంటి చిన్ను విషయం అని చూస్తూ ఉంది అతిథి. అలాగే నేరుగా వచ్చి సోఫాలో సెటిల్ అయ్యాడు అరుణ్. కాఫీ అన్నాడు. వెళ్ళి అన్నయ్య వాళ్ళని పిలుచుకురా, అందరికి కలిపి ఒకేసారి ఇస్తాను అంది ఉష. అన్నయ్య వర్క్ చేస్తున్నాడు, చిన్ను పడుకుంది అన్నాడు. సరే అని కాఫీ ఇచ్చింది ఉష. తాగేసి బాతాకాని వేస్తూ అతిథి వైపు లుక్స్ విసురుతూ కాలేజ్ టైం అవటంతో రెడీ అవటానికి వెళ్ళాడు అరుణ్. ఓహో అని ఒక భారం దిగినట్టు ఫీల్ అయ్యి మెల్లిగా జారుకుంది అతిథి. చిన్ను నిద్రపోవటంతో వర్క్ చేసుకొని ఫ్రెష్ అయ్యి బుజ్జి గెటప్ అంటూ పిలుస్తున్నాడు ఆదిత్య. నానా ప్లీజ్ కొంచెం సేపు పడుకుంటాను, నాకు ఇంకా లేవాలని లేదు అంటూ మళ్ళీ నిద్రలోకి జారుకుంది చిన్ను. నిన్ను అంటూ కొట్టడానికి వెళ్ళి నిద్రలో కూడా మీ నాన్న జపం చేస్తున్నావా అని గట్టిగా బుగ్గగిల్లాడు ఆదిత్య. కెవ్వుమని అరుస్తూ లేచింది చిన్ను. నడుం మీద చెయ్యి వేసి యాటిట్యూడ్గా చూస్తున్నాడు ఆదిత్య. బెడ్ మీద మోకాళ్ళ మీద కూర్చొని బావా ఎందుకు గిల్లావు అని అరిచింది చిన్ను. తన వైపు షార్ప్గా చూస్తున్న తన బావను చూసి బిక్కమొహం వేసింది చిన్ను. వస్తున్న నవ్వుని ఆపుకొని నువ్వు నా దగ్గర ఉన్నా కూడా నీకు మీ నాన్న గుర్తుకొస్తున్నాడా అని కోపంగా అన్నాడు.
అంతే ఇంక కళ్ళలో నీళ్లు తిప్పేసింది. టపీమని ఒక మొట్టికాయ వేసి ముందు ఆ ట్యాప్ కట్టేయ్ అన్నాడు గట్టిగా. వెంటనే ఆపేసింది చిన్ను. ఈ భయాన్ని మెయింటైన్ చెయ్ అని కమాన్ అన్నాడు చేయి చాపి. రాను అని తల అడ్డంగా ఊపింది. ఓహో అని చేయి పట్టి గట్టిగా లాగగానే వచ్చి ఆదిత్య ఎదురుగా బెడ్ పైన నిల్చుంది. తన నడుం చుట్టూ చేయి వేసి పొట్టకి మొహం అద్దాడు. దెబ్బకి షాక్ అయింది చిన్ను. నవ్వుకొని రెండు చేతుల్లో ఎత్తుకొని కిందకి వచ్చాడు. ఎత్తుకొని వస్తున్న బావని నన్ను చూసి అందరూ ఏమైందన్నారు. అది విని తల కొట్టుకొని బావా అని ఏడుపు మొహం వేసింది. ఎందుకే ఏడుపు మొహం, ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అంటూ ఇంకొంచెం ఉడికిస్తున్నాడు ఆదిత్య. బావా ప్లీజ్ అంది. ఏంటి ప్లీజ్ అని టేబుల్ దగ్గర దింపి అత్త పాలు ఇస్తుంది తాగు. తను బ్రేక్ఫాస్ట్ చేస్తూ చెయ్యిని ఎక్కువగా కదపకు, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను బయటికి వెళదామని చెప్తూ తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి బాయ్ అని చెప్పి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి కన్ను కొట్టి వెళ్ళాడు ఆదిత్య. చిన్ను కూడా హ్యాపీగా స్మైల్ ఇచ్చి బాయ్ అని చెయ్యి ఊపింది. పక్క నుంచి మాడిపోయిన మసాలా వాసన, కుళ్ళిపోయిన వంకాయ వాసన ఏకధాటిగా వస్తున్నాయి. వాటిలో నుంచి తొంగి చూస్తూ ఎప్పుడెప్పుడు బయటికి వెళ్తాడా అని ఎదురు చూస్తుంది అతిథి పిల్ల. ఆదిత్య బయటకు వెళ్ళగానే ఫాస్ట్గా వెనకాలే వెళ్తూ ఆది అని పిలిచింది. కార్ డోర్ ఓపెన్ చేస్తున్న ఆదిత్యకి తనని పిలిచిన సౌండ్ రావటంతో వెనక్కి తిరిగి చూశాడు. ఆది అంటూ దగ్గరికి వచ్చి చెవులు పట్టుకొని సారీ అనింది అతిథి. నువ్వు ఎవరిని హర్ట్ చేశావో వాళ్ళకి చెప్పాలి కానీ నాకు కాదు అన్నాడు ఆదిత్య. నేను ఆల్రెడీ చెప్పాను ఆది, నువ్వే అరిచేశావు నన్ను అంది మొహం చిన్నబుచ్చుకుంటూ. It's okay get in అన్నాడు ఆదిత్య. హుషారుగా వెళ్ళి అతిథి సీట్లో కూర్చొని నేను ఈవినింగ్ చిన్నుకి పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను. నేను తనని హర్ట్ చేశాను కదా అంది ప్లీజింగ్ వాయిస్తో. నో అని ఒకే వర్డ్తో చెప్పాడు ఆదిత్య. ఇక మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా ఫాస్ట్గా డ్రైవ్ చేశాడు ఆఫీస్కి. కార్ కీస్ వాచ్మెన్కి ఇచ్చి నేరుగా తన ఛాంబర్లోకి వెళ్ళాడు ఆదిత్య. వెనకాలే వచ్చిన అతిథి ఆదిత్య అవాయిడ్ చేయడంతో కూల్ అతిథి అని కన్నింగ్ స్మైల్ ఇచ్చి మెల్లగా వెళ్ళింది ఛాంబర్కి. ఆల్రెడీ ముందుగా వచ్చిన ఆదిత్య వర్క్ స్టార్ట్ చేశాడు. అతిథి కూడా వచ్చి స్టార్ట్ చేయడంతో టైం గడిచిపోతుంది. ఎంతసేపు చూసినా ఆదిత్య తన వైపు చూడకపోవటంతో తను ఒక పర్సన్ ఉన్నట్టు కూడా తనకి అనిపించటం లేదేమో అని ఫీల్ అయింది అతిథి. కొంచెం కోపం తగ్గించుకొని ఉంటే ఇప్పుడు డిస్టెన్స్ ఉండేది కాదు కదా అనుకుంది మనసులో అతిథి. ఇక రవి కూడా తన బావని తీసుకొని ఆఫీస్కి వచ్చాడు. ఎందుకంటే రవికి కూడా చాలా ముఖ్యమైన వర్క్ ఉంది. వర్క్ చేస్తూనే మాట్లాడుకోవచ్చు అని, అలాగే రాముని తీసుకురావాలని తీసుకోవాలని చూస్తున్న షేర్స్ గురించి కూడా మాట్లాడుకోవాలని. ఆదిత్య వర్క్ చేస్తున్నప్పుడే తన మొబైల్కి వరుసగా పిక్స్ వస్తున్నాయి. ఏంటి అని ఓపెన్ చేయగా అన్నీ చిన్నువి.
చిన్ను ఐస్ క్రీమ్ తింటూ మూతి ముక్కు పూసుకొని రకరకాల యాంగిల్స్లో ఉన్న పిక్స్ అవి చూసి క్రేజీ అని ఇప్పుడు ఎందుకు వెళ్ళారు అని మెసేజ్ చేశాడు అరుణ్కి ఆదిత్య. చిన్ను ఫ్రెండ్ వచ్చింది అన్నయ్య, జస్ట్ చిన్న ట్రీట్ లాగా రిప్లై ఇచ్చాడు అరుణ్. ఓకే టేక్ కేర్ అని మెసేజ్ టైప్ చేసి బిజీగా ఉన్నానని చెప్పాడు ఆదిత్య. ఓకే అని స్మైలీ సింబల్ పంపించాడు అరుణ్. ఇక ఆదిత్య వెళ్ళిన తర్వాత అత్త అమ్మ బుర్ర తినడం మొదలుపెట్టింది చిన్ను. కొంచెం వాగుడు ఆపి తినవే, నువ్వు వాగే వాగుడికి తినే తిండికి సంబంధమే లేదు అని కసిరింది జానకి. జానకిని చూసి బుంగమూతి పెట్టుకుంది చిన్ను. సిరి మార్నింగ్ ఎలా అయినా అనన్యని కలవాలని చెప్పి తన పేరెంట్స్కి ఒప్పించి అనన్య ఇంటికి వచ్చింది. బయట ఎవరూ కనిపించకపోగా డోర్ బయట నిల్చొని కాలింగ్ బెల్ మోగించింది సిరి. ఎవరు బయట అని చూడగా డోర్ దగ్గర ఉన్న సిరిని చూసి సిరి అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తనని గట్టిగా హగ్ చేసుకొని మిస్ you నే అంది అనన్య. మిస్ you two అంది సిరి. తనని హత్తుకుంటూ రా అని లోపలికి తీసుకొని వెళ్ళింది అనన్య. అక్కడ ఉన్న అత్తని అమ్మని పరిచయం చేసి తన రూమ్కి తీసుకొని వెళ్ళింది అనన్య సిరిని. చుట్టూ చూస్తూ వెళ్ళింది సిరి. అరుణ్ కనిపిస్తాడేమో అని చూస్తూ వెళ్తుంది సిరి. అరుణ్ మెసేజ్ చేసింది I'm in your home అని. చూసినట్టుగా ఉంది కానీ రిప్లై ఇవ్వలేదు అరుణ్. డీలా పడింది సిరి. అనన్య మాట్లాడుతూ ప్రియ కూడా కాల్ చేశాను పప్స్, తను వాళ్ళ రిలేటివ్ మ్యారేజ్లో ఉందని చెప్పింది. మిస్ అయిపోతాను అని చెప్పింది అనన్య. అవును చాలా మిస్ అవుతాను నేను కూడా. వన్ ఇయర్లో ఇంత బాండింగ్ ఎలా అని ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా ఉంటుంది తెలుసా అంది సిరి. అవును నాకు కూడా అలాగే అనిపిస్తుంది ఉంటుంది. నా బెస్ట్ ఫ్రెండ్ లిస్ట్లో ఇద్దరు యాడ్ అయ్యారు అని నవ్వింది అనన్య. అలా మాట్లాడుకుంటుండగానే అరుణ్ రావటంతో హాయ్ బావా, నువ్వు కాలేజీకి వెళ్ళావనుకున్నాను అని సాగదీసి చెప్పింది అనన్య. నెత్తి మీద ముట్టికాయ వేసి పెయిన్ ఎలా ఉంది అని అడిగి సిరిని చూసి కళ్ళు ఎగరవేశాడు అరుణ్. అప్పటి వరకు అరుణ్ని చూస్తున్న సిరి కళ్ళు దించేసింది. అబ్బో చాలా వర్క్ వచ్చేసిందే అంది అనన్య. చిన్నగా నవ్వు నవ్వి పెయిన్ ఏంటి అంది సిరి. అసలు విషయం చెప్పకుండా డోర్ తగిలిందిలే అని కొంచెం వాచింది అంతే అంది అనన్య. సరే జాగ్రత్తగా ఉండు అని చెప్పింది సిరి. అని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు కొంచెం సేపటికి. నేను ఫ్రెష్ అయి వస్తాను, మీరు మాట్లాడుకోండి అంది అనన్య.
అంత లేదు, మేం రోజూ కలుస్తాము. తమరు ఉండరు కదా ఇక్కడ అని నువ్వుండు అని చెయ్యి పట్టుకుంది సిరి. చిన్ను నవ్వి జస్ట్ ఏ 10 మినిట్స్లో వచ్చేస్తాను అని వెళ్ళింది చిన్ను. వెళ్ళగానే చేయి పట్టి లాక్కున్నాడు కౌగిలిలోకి అరుణ్. మొహం మీద తచ్చాడుతున్న ముంగురుల్ని సవరిస్తూ ఎయిర్ బ్లో చేశాడు అరుణ్. అరుణ్ చేస్తున్న వాటిని ఫీల్ అవుతూ సార్ మనం మీ ఇంట్లో ఉన్నాము అంది చిన్నగా సిరి. అయితే? అన్నాడు. ఎవరైనా వస్తే? రానీ, అందరికి తెలిసిపోతుంది అంతేగా అన్నాడు సింపుల్గా. హా అని నోరు తెరిచింది సిరి. ఇప్పుడు ముయ్యలేదనుకో అనగానే వద్దు అని చేతులు అడ్డు పెట్టుకొని that's good baby. Door knock sound రాగానే ఉలిక్కిపడి దూరం జరిగాడు అరుణ్. ఉష, జానకి వచ్చారు లోపలికి. వస్తూనే జ్యూస్ కూడా తెచ్చారు. జానకి వచ్చి బొమ్మలాగా ఉన్నావు తల్లీ అంది. Thanks aunty అంది సిరి. అప్పుడే వచ్చిన చిన్ను నేనెలా ఉన్నాను అంది. చిన్న సైజు పిల్లదెయ్యం అన్నాడు అరుణ్ గుర్రుగా చూస్తూ. అత్త అనింది చిన్ను. వెంటనే కన్నా అంది ఉష. బ్యాండ్ మేళం బ్యాచ్ అన్నాడు. దాని హెడ్ నువ్వే అంది చిన్ను. అలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ గడిపారు. చిన్నుకు ఐస్ క్రీమ్ తినాలని ఆలోచన వచ్చి బావా అని గారంగా పిలుస్తుంది. ఏదో టెండర్ వేస్తుంది అని ఏంటి అన్నాడు అదే సాగదీతతో అరుణ్. ఐస్ క్రీమ్ బావా అంది చిన్ను. జానకి ఒక మొట్టు మొట్టి ఎన్ని తింటావే, రాత్రి తిన్నావు అంది జానకి. అబ్బా అమ్మా, రాత్రి అది, ఇది పగలు. అయినా నువ్వు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు, నేను నాన్నకు చెప్తాను అని అలిగింది చిన్ను. వదినా నువ్వు కూడా ఏంటి, అది తినే తిండికి కూడా ఇలా చెప్తున్నావు ఏంటి అరుణ్, నువ్వు తీసుకొని వెళ్ళు నాన్న ఇద్దరినీ అంది ఉష. వెంటనే హుషారుగా ఎస్ ఎస్ అంటూ కళ్ళు ఎగరవేసి లేని కాలర్ ఎగరవేసింది చిన్ను. వాళ్ళందరి బాండింగ్ చూసి కళ్ళల్లో చిరుతడి సిరికి. ఎప్పుడూ తన పేరెంట్స్తో అంత బాండింగ్ లేదు. చిన్నప్పటి నుంచి చాలా లోన్లీగా గడిపింది. వాళ్ళని చూసి నవ్వుతుంది సిరి. సరే రాండి వెళ్దాం అన్నాడు అరుణ్. డ్రైవర్ని తీసుకొని వెళ్దాం అరుణ్ కన్నా అంది ఉష. మా నువ్వు కూడా జస్ట్ గీరుకునింది దానికెందుకు అంత ఓవర్ చేస్తున్నావు అన్నాడు అసహనంగా. కన్నా అని సీరియస్గా పిలిచింది ఉష. ఓకే అని గట్టిగా చెప్పి వెళ్ళాడు బయటకి అరుణ్. నేను చూసుకుంటాలే అని చెప్పింది చిన్ను. సిరి కూడా ఇద్దరికి బాయ్ చెప్పి నువ్వు కూడా ఇక్కడికి వచ్చేయ్, ఈవినింగ్ వెళ్ళు నాన్న అని చెప్పింది జానకి. ఉష కూడా చెప్పింది. దానికి హ్యాపీగా ఫీల్ అవుతూ ఓకే అని చెప్పి వెళ్ళింది బయటకి సిరి. హ్యాపీగా ఇద్దరు వెళ్ళి కారు ఎక్కగానే ఐస్ క్రీమ్ దగ్గర ల్యాండ్ అయింది కార్. కారులోంచి దిగిన ఇద్దరు ఫాస్ట్గా రన్నింగ్ రేస్ పార్టిసిపేట్ చేస్తున్నట్టు వెళ్ళారు లోపలికి.
ఓర్నీ నేను ఒక్కడిని ఉన్నానా స్పృహ కూడా లేదే వీళ్ళకి వామ్మో అనుకుంటూ లోపలికి రాగానే దండయాత్ర ఇది ఐస్ క్రీమ్ మీద దండయాత్ర అని తింటున్నారు ఇద్దరు. వాళ్ళని చూసి గుడ్లు తేలేసి వామ్మో వీళ్ళు ఐస్ క్రీమ్ కోసం నా ఆస్తులు అమ్ముకోవడమేనా ఓరి నాయనో అనుకుంటూ పిక్స్ తీశాడు వాళ్ళని. చిన్నుని తనీగా తీసి ఆదిత్యకి సెండ్ చేశాడు అరుణ్. అరుణ్ కొంచెం మెల్లిగా తినవే, అవి ఎక్కడికి పోవే, అయినా అదే ఫుడ్ తినమంటే ఏడుస్తావే, ఈ గడ్డి అయితే ఎంతైనా తినేస్తారు అంటున్నా గానీ చిన్నుకి పొలమారింది. అరే ఏమైందిరా అని భుజం మీద నిమురుతూ are you okay అన్నాడు కంగారుగా అరుణ్. సిరి కూడా దగ్గరికొచ్చి మెల్లగా అంటుంది. ఇక చాల్లే వెళ్దాం అన్నాడు అరుణ్. ఇక నేను వెళ్ళిపోనా అంది సిరి. అంత లేదు ఈవినింగ్ వెళ్దువులే అని లాక్కొని వెళ్ళింది చిన్ను. వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ పాగల్ గర్ల్స్ అన్నాడు ఇద్దరిని. ఫాస్ట్గా వచ్చి ఇద్దరు చెరొక భుజం పట్టుకొని ఊపేశారు గట్టిగా అరుణ్ని. వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఇద్దరు హ్యాండ్ పట్టుకుని బయటకి వస్తున్నారు. చూసి హలో బాస్ సూపర్గా ఉన్నారు ఇద్దరు ఫిగర్స్, ఒకదాన్ని ట్రై చేయొచ్చా అన్నాడు వెకిలిగా ఒక రోగ్. డెఫినెట్లీ నేను ఇచ్చింది తీసుకొని ట్రై చెయ్ అని ముక్కు మీద ఒక పంచ్ ఇచ్చాడు అరుణ్. దెబ్బకు అమ్మా అని అరవగానే కడుపులో మరో పంచ్ పడింది. అతని కడుపు పట్టుకొని నేలకు ఒరగ్గానే కాళ్లతో కొట్టడం మొదలు పెట్టాడు. వాడికి ఎక్కడికక్కడ బాడీ పార్ట్స్ కదిలిపోతున్నాయి. అనన్య సిరి కూడా లాగుతున్నా కూడా వదలకుండా you bastard అని తిట్టిపోశాడు అరుణ్. ఐస్ క్రీమ్ షాపు వాడు పోలీసులకి కాల్ చేయగా వాళ్ళు కూడా అప్పుడే వచ్చారు. కింద పడిన వాడిని చూసి కానిస్టేబుల్ చెప్పాడు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళమని ఎస్ఐ. హలో మిస్టర్, మీరు కంప్లైంట్ చేయాలి కానీ ఇలా మీరు హ్యాండిల్ చేయడం తప్పు, మీరు కూడా రండి పోలీస్ స్టేషన్కి అన్నాడు ఎస్ఐ. నేనెందుకు రావాలి సార్, వాడు వల్గర్గా మాట్లాడాడు కనుక కొట్టాను, మీరు వాడిని తీసుకొని వెళ్ళండి, నేను వచ్చి కంప్లైంట్ ఇస్తాను అన్నాడు అరుణ్. అది నువ్వు చెప్పకూడదు, నడు పోలీస్ స్టేషన్కి అని కింద పడిన వాడిని కూడా తీసుకొని రమ్మని చెప్పాడు ఎస్ఐ కానిస్టేబుల్కి. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.